నమస్తే, welcome to our channel. Andhra Pradesh రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా రేపు శంకుస్థాపన జరగనున్నాయి. మరి ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఆహ్వానించారు. మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి వస్తాడా రాడా? దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. సార్ నమస్తే. సార్, ఫస్ట్ అమరావతి శంకుస్థాపన పనులు ఎప్పుడైతే ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా శంకుస్థాపన జరిగిందో అప్పటి కూడా ఆహ్వానించారు సార్, కానీ జగన్మోహన్ రెడ్డి రాలేదు. మరి మొత్తానికి ఈ పునర్నిర్మాణ పనులు మళ్ళీ మోదీ గారి చేతుల మీదుగానే జరగబోతున్నాయి. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తాడా రాడా, ఏమంటారు సార్ మీరు?
ఇప్పుడు నలుగురు కూడి సంతోషంగా ఏదైనా ఒక సంబరం చేసుకుంటున్న దగ్గర ఆ అటువంటి వాతావరణాన్ని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి కడుపులో సెగలు పొగలు పుట్టుకొస్తాయి. ఆయన ఏంటంటే రాష్ట్ర ప్రజలు ఎప్పుడూ కష్టాల్లో ఉండాలి, రాష్ట్ర ప్రజలను ఎప్పుడూ ఓదార్చుతూ ఉండాలి. అంటే వాళ్ళ ఇంట్లో ఎవరో చనిపోయి ఉంటే ఈయన ఓదార్పు యాత్ర చేస్తాడు. వాళ్ళని నేనే మిమ్మల్ని బతికిస్తున్నా అని చెప్పని నేను బటన్ నొక్కి మీకు అకౌంట్లో డబ్బులు వేస్తున్నా, నేను వేసే డబ్బులతోటే మీరు బతకండి అన్న ఆలోచనతోటే ఆయన ఎక్కువగా ఆయన వ్యవహారశైలి ఉంటుంది తప్ప, ఇలా రాష్ట్రానికి ఒక రాజధాని నిర్మాణం, ఆ రాజధాని నిర్మాణం కోసం లక్షలాది మందిగా ప్రజలు, కోట్ల మంది భవిష్యత్తుతో ఆ రాజధాని ముడిపడి ఉంటుంది. ఆ లక్షలాది మంది ప్రజలు ఆ వేడుకలో పాల్గొంటూ ఉన్నారు, ప్రధానమంత్రి వస్తున్నారు. వీటిని చూస్తే తట్టుకోగలిగే, సహించగలిగే నైతికత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర లేదు. మీరు ఇందాక ప్రస్తావించినట్టుగానే రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండు విజయదశమి రోజు రాష్ట్రం మొత్తం ఒక పండగ వాతావరణంలో అమరావతి నగర నిర్మాణ శంకుస్థాపన అంటే తమ సొంత ఇంటి శంకుస్థాపనగా భావించి ఆ రోజున రాష్ట్రంలో ఉన్న ప్రతి గ్రామం నుంచి అన్ని మతాలకు సంబంధించిన ఆరాధనా స్థలాల నుంచి, దేవాలయాల నుంచి, మసీదుల నుంచి, చర్చిల నుంచి కూడా పవిత్రమైన మట్టి, పవిత్రమైన నీరు సేకరించి సాక్షాత్తు ప్రధానమంత్రి గారి సమక్షంలో పూజాధికారులు నిర్వహించి పండితులు నిర్ణయించిన శుభముహూర్తాన రాజధాని శంకుస్థాపన చేశారు. ఆనాటి పరిస్థితి ఏంటి? రాష్ట్ర విభజన జరిగింది. విభజన జరిగిన రాష్ట్రానికి రాజధాని ఎక్కడ నిర్ణయించాలి అనేది విభజన జరిగిన తర్వాత జరుగుతున్న ఎన్నికల్లో ఎన్నికైన ప్రభుత్వానికి ఆ హక్కు కల్పిస్తూ పార్లమెంటు ద్వారా జరిగిన విభజన చట్టంలో మెన్షన్ చేశారు. ఆ హక్కుని ఉపయోగపెట్టుకొని నాడు ఎన్నికైన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం అమరావతి ప్రాంతంలో రాజధాని నిర్మాణం చేయాలి అని చెప్పని అసెంబ్లీ వేదికగా చేసిన తీర్మానానికి మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నా ఇప్పటికే విభజన ద్వారా చిన్న రాష్ట్రంగా మారిపోయిన ఆంధ్రప్రదేశ్లో ప్రాంతీయ విద్వేషాలు పెంచడం నా లక్ష్యం కాదు, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఏకగ్రీవంగా మద్దతు ఇస్తున్నా అని చెప్పని మద్దతు పలికిన జగన్మోహన్ రెడ్డి గారు నగర నిర్మాణ శంకుస్థాపనకు మటుకు హాజరు కాల. అంటే ఆ ప్రాంతాన్ని రాజధానిగా నిర్ణయించడంలో ఆయన పాత్ర కూడా ఉంది. అసెంబ్లీ ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. అయినా సరే అటువంటి ఒక శుభకార్యంలో మాత్రం పాల్గొనడానికి ఆయనకి ఇష్టపడాల. సాక్షాత్తు ఇరువురు మంత్రులు ఆయన ఆహ్వానించడం కోసం ఇంటికి వెళితే వారికి అపాయింట్మెంట్ కూడా ఇవ్వాల. గేటు దగ్గర నుంచి గేటు దగ్గర నుంచి వెనక్కి పంపించేశారు. సహజంగా మన ప్రత్యర్థులైనా సరే మన ఇంటికి వస్తే వారిని ఆహ్వానించి అతిథి మర్యాదలు చేస్తాం, అది మన సంస్కృతి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తాను ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజున రాష్ట్ర క్యాబినెట్ సహచరులు ఇరువురు మంత్రులు, ఎందుకంటే ఇవాళ ముఖ్యమంత్రి, క్యాబినెట్, శాసనసభ్యులు, శాసనసభ, లీడర్ ఆఫ్ the opposition అందరూ కలిపే ప్రభుత్వం. ప్రజలు ఒక్కొక్కరికి ఒక్కొక్క పాత్ర పోషించమని చెప్పని బాధ్యతలు అప్పచెప్పారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆ మంత్రుల్ని కనీసం ఇంట్లో కూడా ఆహ్వానించి వారికి ఒక గ్లాస్ మంచినీళ్ళు, ఒక కప్పు టీ ఇచ్చి పొలైట్గా చెప్పచ్చు, రాజకీయంగా మీతో విభేదిస్తున్నాం కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి మేము సంసిద్ధంగా లేము అని చెప్పని ఒక మాట చెప్పినా కూడా ఆయన్ని ఎవరూ తప్పుపట్టరు. కానీ ఆ మాత్రపు సంస్కారాన్ని కూడా ప్రదర్శించకుండా గేట్లో నుంచి గేట్లోకి వాళ్ళని వెనక్కి పంపించేశారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో తానే స్వయంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అదే అమరావతితోటి ఎలా వ్యవహరించారు, అమరావతి ఎలా కాపాడుకోబడింది, ఎంతమంది రైతులు పోరాటం చేశారు, ఎంతమంది న్యాయస్థానాల చుట్టూ తిరిగి డబ్బు ఖర్చు పెట్టి న్యాయ పోరాటం చేశారు, ఎంతమంది మహిళలు ఫిజికల్గా మెంటల్గా హెరాస్మెంట్కు గురయ్యారు, పోలీసులు దాడి చేసి కడుపులో బూటుకాళ్లతో తన్నారు మహిళల్ని. ఇటువంటి అకృత్యాలన్నింటినీ భరించి వాళ్ళు అకుంఠిత దీక్షతో చేసిన పోరాట పర్యవసానం అంతిమంగా న్యాయస్థానం కూడా రెండు వేల ఇరవై రెండు మార్చి మూడో తారీఖు అమరావతి మాత్రమే ఏకైక రాజధాని అని చెప్పని హైకోర్టు ఇచ్చిన తీర్పు. ఈ తీర్పును కూడా సవాల్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఆఖరికి అమరావతికి సహకరించి భూములు ఇచ్చిన రైతులతో ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం మేరకు వారి జీవనభృతి కోసం వారి భూములకి ప్రభుత్వం ద్వారా చెల్లించాల్సిన వార్షిక కౌలును కూడా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు సంవత్సరాల పాటు ఆయన చెల్లించకుండా వాళ్ళని పస్తులుంచే ప్రయత్నం చేశాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రజలు తనని ఎన్నికల్లో ఓడించి ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించిన తర్వాత ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మళ్ళీ తిరిగి అమరావతి పనుల్ని గాడిన పెట్టే ప్రయత్నం చేస్తూ ఇవాళ పనుల నిర్మాణాలని పునఃప్రారంభించడం కోసం సాక్షాత్తు మరొకసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఆహ్వానించి వారి చేతుల మీదుగా పనుల పునఃప్రారంభానికి ముహూర్తం సిద్ధం చేసే నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల శాసనసభ్యులకు లాగానే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆహ్వానం ఇవ్వటం జరిగింది. అయితే మనకి ఉన్న గత అనుభవాల దృష్ట్యా ఆ రోజు తాను ఏకగ్రీవ తీర్మానంలో పార్ట్ అండ్ పార్సల్ అయ్యుండి ఎలా అయితే ఆనాటి శంకుస్థాపనలో పాల్గొలేదో, ఇవాళ తానే అమరావతి విధ్వంసానికి పూనుకున్న ఆ తర్వాత రోజుల్లో వచ్చిన ప్రభుత్వం మళ్ళీ తిరిగి అమరావతి పనుల్ని పునఃప్రారంభించే ప్రయత్నం చేస్తుంటే సహించగలిగే అంతటి బోల్డ్నెస్ జగన్మోహన్ రెడ్డి గారిలో లేదు.
సార్ ఒకటి సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తాను అసెంబ్లీకి వెళ్లకుండా మిగతా పది మందిని కూడా వెళ్ళనీయలేదు. మరి ఇప్పుడు ఈ ఆహ్వానం ఏదో వాళ్ళకు కూడా అంది ఉంటుంది కదా, మరి వాళ్ళని కూడా అమరావతి ఈ పునఃప్రారంభ పనులకు వెళ్ళనీయకుండా చేస్తారంటారా?
ఇక్కడ గమనించుకుంటే మొన్న వైసీపీ పార్టీకి పదకొండు మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారితో విభేదించాలి అనుకుంటే ఆ సభ్యత్వాలకైనా రాజీనామా చేసి బయటికి రావాలి, ఆ పార్టీకైనా రాజీనామా చేసి బయటికి రావాలి తప్ప ఆ పార్టీలో ఉండి ఆయన నిర్ణయానికి భిన్నమైన ఆచరణ అమలు చేసే నైతికత, ధైర్యం, స్థైర్యం ఏ నాయకుడికి లేదు. కాబట్టి వాళ్ళ మిగిలిన పదకొండు మంది శాసనసభ పక్షంలో జగన్మోహన్ రెడ్డి గారిని తీసేస్తే మిగిలిన పది మంది శాసనసభ్యుల్లో ఎంతమంది అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలని అనుకుంటున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మాటను ధిక్కరించలేని పరిస్థితిలోనే మొట్టమొదటిసారిగా అసెంబ్లీకి ఎన్నికైన శాసనసభ్యులు కూడా ఎమ్మెల్యేస్గా వాళ్ళకున్న హక్కుల్ని అలాగే వాళ్ళకున్న బాధ్యతలను కూడా నిర్వర్తించలేని స్థితి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించినా కూడా మౌనంగా వాళ్ళలో వాళ్ళు మనసులో రోధిస్తున్నా కూడా బయటికి బహిర్గతంగా చేయలేక ఓర్చుకుంటా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని కాదు అని చెప్పని ఈ మిగిలిన పది మంది శాసనసభ్యుల బృందంలో నుంచి ఎవరైనా సరే రేపటి రాజధాని పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి కనుక హాజరైతే అది జగన్మోహన్ రెడ్డి గారి అభీష్టానికి భిన్నంగా వ్యవహరించినట్టే. మనకు అసెంబ్లీలో పార్టీ వైఖరిని బట్టి ఏదైనా బిల్లుకి అనుకూలంగానో ప్రతికూలంగానో ఓటు వేయాలి అని అంటే విప్పు జారీ చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఒక అనధికార విప్పు నడుస్తూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూస్తే చాలు, తమను ఎన్నుకున్న ప్రజల అభీష్టానికి భిన్నంగా తాము వ్యవహరిస్తున్నా రేపటి రోజున అదే ప్రజల వద్దకెళ్ళి మళ్ళీ తిరిగి ఓటు అర్థించాల్సిన స్థితిలో తాము ఉండి రేపటి రోజున తమ రాజకీయ భవిష్యత్తు పణంగా పెట్టబడుతున్నా వైసీపీ పార్టీలో కొనసాగాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి అజెండా అమలుపరచాల్సిందే. అది మంచా చెడా అనేది చర్చించి వాళ్ళ సొంత విఘ్నత ప్రదర్శించే అంతటి నైతికత ఎవరికీ లేదు. ఒకవేళ అలా ఉంది, ఎవరైనా వాళ్ళ వ్యక్తిత్వాన్ని కాపాడుకోవాలి అనుకుంటున్నారు అని అంటే ఇప్పుడు వివిధ పదవులకు రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోయిన చాలామంది నాయకుల్లాగానే వాళ్ళు కూడా వాళ్ళ పదవులకు రాజీనామా చేసి బయటికి వెళ్ళొచ్చు. అంతేగాని వైసీపీ పార్టీలోనే ఉండి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనకి అనుగుణంగా కాకుండా వ్యతిరేకంగా వ్యవహరించగలిగేంతటి ధైర్యం ఏ నాయకుడు చేస్తాడని నేను అనుకోవట్లేదు. అలా చేసే వాళ్ళని ఒక్క క్షణం కూడా ఆ పార్టీలో ఆయన ఉండనివ్వడు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.